కళ్ళు గీసే గౌడన్న ఎప్పుడూ కల్లుపాకల్లోనే మగ్గిపోవాలా? నచ్చిన బ్రతుకు స్వేచ్ఛగా బ్రతికే హక్కు లేదా? ఇలాంటి ఆలోచన ఇప్పుడు రావడం చాలా చిన్న మాట. అదే ఇంచుమించు 400 సంవత్సరాల క్రితం వస్తే, ఆ ఆలోచన రావడంతోనే ఆచరణలో పెడితే, ఆచరణలో పెట్టిన ఆ శక్తి ఉద్యమంగా మారితే, ఆ ఉద్యమం పేరే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. అది 1656 రాజ్య విస్తరణకై ఔరంగజేబు దక్కనపై దాడి చేసే నాటికి గోల్కొండ ఎలా ఉండేదో తెలుసా? స్వయంగా ఔరంగజేబే గోల్కొండను చూసి ఆశ్చర్య అసూయలతో తన తండ్రికి రాసిన ఉత్తరంలో ఇలా రాశాడు. గోల్కొండ అద్భుతమైన ప్రాంతం, అనేక పరిశ్రమలతో సుభిక్షమైన పంట పొలాలతో తొలతూగుతూ ఉంది. గోల్కొండ రాజధాని హైదరాబాద్ నగరం వజ్రాలకు ప్రసిద్ధిగాంచింది. ఒక్క ఆసియాకే కాదు, మొత్తం ప్రపంచానికి ఇది ప్రధాన కేంద్రం. అనేక రకాలైన పరిశ్రమలతో ఉన్న ఈ నగరంలో విదేశీ వర్తకులు వ్యాపార లావాదేవీలు సాగిస్తున్నారు. చేపలు గంతులేసే నదులతో, పలు రకాల పంటలతో ఈ ప్రాంతం అలరారుతూ ఉంది. చేతి వృత్తులు ఉచ్చ దశలో ఉన్నాయి. బంగారం, వజ్రాల నిల్వలు యూరప్కు ఎగుమతవుతూ ఉన్నాయి. అడవులు ఈ రాజ్యానికున్న అదనపు సంపద. కళ్ళు, పొగాకు పెద్ద మొత్తంలో ధనాన్ని తెచ్చిపెడుతున్నవి. ఇంకా ఏం రాయగలను ఈ అందమైన నగరాన్ని గురించి? విశాలమైన పంట పొలాలు, స్వచ్ఛమైన గాలి మార్గ మధ్యలో చూశాను. గ్రామాలకు వెన్నంటి ఉన్న నదులు, సెలయేరులు, కాలువలు ప్రతి చోట దర్శనమిస్తాయి. సాగు చెయ్యని భూమి అంటూ కనిపించని ఈ రాజ్యాన్ని మొఘలు సామ్రాజ్య ప్రాంతాలతో పోల్చలేము. ఔరంగజేబు స్వయంగా తన తండ్రికి రాసుకున్న ఈ వర్ణనలను గమనిస్తే గోల్కొండ ప్రాంతం ఎంత సుభిక్షంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రాంతంలో మొఘలులు అడుగుపెట్టాక ఈ గోల్కొండ ఆర్థిక వ్యవస్థ క్రమంగా క్షీణించడం మొదలుపెట్టింది. మొఘలులైతే తెలుగు ప్రాంతం వరకు వచ్చారు, కానీ వారికి పక్కలో బన్నెల్ల మరాఠా రాజులు తరచుగా తిరుగుబాట్లు చేస్తూ సుఖం లేకుండా చేసేవారు. మొఘలుల పరిపాలన కంటే యుద్ధంలో ఎదురయ్యే ఎదురు దెబ్బల నుండి బయట పడడం కోసమే ఆలోచించేవారు. దీని కారణంగా పరిశ్రమలు, వ్యాపారాలు దెబ్బతిన్నాయి. పాలనా వ్యవస్థ లంచాలతో, మోసాలతో అరాచకంగా మారింది. ఎంతో ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న ఇక్కడి ప్రజలపై, వారి వృత్తులపై విపరీతమైన పన్నులు వేసి పీడించేవారు. ఆ పీడనల్లో నలిగిపోయే బడుగు బలహీనల కోసం ఒక గళం గాండ్రించింది. ఆ గర్జనే మన వీడియో. చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నాది ఒక్కటే రిక్వెస్ట్, ఈ వీడియోని చూస్తున్న వారు ఏ ఏ ప్రాంతాల నుండి చూస్తున్నారో ఆ ప్రాంతం పేరుతో కామెంట్ చేయండి. సంప్రదాయ గౌడ కుటుంబంలో పుట్టిన పాపన్న చిన్నతనం నుండి ఇష్టం లేకపోయినా అమ్మని బాధ పెట్టలేక కొంతకాలం పశువులు కాశాడు. కొంచెం పెద్దవాడైన తరువాత తాటి చెట్లు ఎక్కి కళ్ళు గీశాడు. కులవృత్తులే అయినా పాపన్నకి పనులు చెయ్యడం ఇష్టం ఉండేది కాదు. అయినా అర్హత ఉన్నవాడికి బలవంతంగా తనలో వీరత్వాన్ని చంపి ఇష్టం లేని పనులు చెయ్యాల్సి రావడం ఎంతో వేదనను మిగిల్చింది. కానీ ఆనాటి ఆర్థిక వ్యవస్థలో కళ్ళు ప్రధాన పాత్ర పోషించేది. కళ్ళు మీద వచ్చే ఆదాయంతోనే రెవెన్యూ ఆధారపడి ఉండేది. మిగతా పంటలపై వేసే పన్నుల కంటే కళ్ళు మీద పన్నులు ఎక్కువగా ఉండేవి. దీంతో గౌడులపై స్థానిక పాలకుల అరాచకాలు అధికంగా ఉండేవి. ప్రాణాలకు తెగించి వృత్తి చేస్తే వచ్చిన ఆదాయంలో ఎక్కువ భాగం పన్నుల రూపంలో చెల్లించాల్సి రావడం గౌడులను విపరీతంగా బాధించేది. కళ్ళు గీయడం అంటే అంత సులువైన పని కాదు. ముందు చెట్టు గీతకు అనువుగా ఉందో లేదో చూసుకోవాలి. గీతకు అనుకూలంగా మలుచుకుని కొన్ని రోజులు పుట్ట గీయాలి. తరువాత లొట్లు వెయ్యాలి. రోజుకు 2 సార్లు 3 సార్లు చెట్టుపైకి ఎక్కి దిగాలి. తీరా గీసిన కళ్ళు పారుతుందని నమ్మకం ఉండదు. తాళ్ళెక్కడమంటే గౌడుకు ఎక్కిన ప్రతిసారి మృత్యువుతో పోరాటం చెయ్యడమే. ఇంత చేసినా పన్నులు కట్టాల్సి రావడం, దొరలకు అణిగి బ్రతకడం పాపన్నకు నచ్చేది కాదు. కుల వృత్తిలో చేసే పోరాటమే పాలకులపై చేస్తే రాజ్యాన్నే సాధించవచ్చని, రాజే కావచ్చని తన మిత్రులతో అనేవాడు. ఆ రోజుల్లోనే కుల మతాలకు అతీతంగా ఆలోచించిన అభ్యుదయశాలి పాపన్న. అందుకే తన మిత్రులలో అన్ని కులాల వారు ఉండేవారు. వీరిలో మనకు ఎక్కువగా వినిపించే పేర్లు చాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమాళ్ళు, దూదేకుల పీరు, కొత్వాలు మీర్ సాహెబ్ పాపన్న ప్రధాన అనుచరులు. వీరితోనే సమాజంలో జరుగుతున్న పరిస్థితుల గురించి ఎక్కువగా చర్చించేవాడు. కుల వృత్తులపై పన్నులు వసూలు చేసే ముస్లింల సైన్యం గౌడ కులం వారికి తాటి చెట్టుకు పన్ను వేశారు. పాపన్న భరించాడు. ముస్లిం సైనికులకు ప్రత్యేక అధికారాలుండేవి. వారు ఏ దుకాణంలో అయినా సామాన్లు తీసుకోవచ్చు, తినొచ్చు, తాగొచ్చు. కానీ డబ్బులు మాత్రం ఇవ్వరు. అలాగే పాపన్న కళ్ళు అమ్ముకునే మండువాలో తురస్క సైనికులు కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకుండా హేళనగా నవ్వుకుంటూ వెళ్లేవారు. పాపన్న సహించాడు. ఈ సైనికులు వసూలు చేసే శిస్తు రాజుకు లెక్క చెప్పాలి. ఆ వసూలు చేసే డబ్బుని ఖర్చు పెట్టి తాగితే రాజుగారికి ఏం సమాధానం చెప్తారు? పోనీలే, వారి దగ్గర డబ్బేముంటుంది, తాగి వెళ్ళని అని పాపన్న సరిపెట్టుకునేవాడు. కాని ఆ రోజు పాపన్న భరించిన బాధ, సహించిన సహనం, సరిపెట్టుకున్న సర్దుబాటు మరేదీ ఆపలేదు. పాపన్నలో రగిలిన నిప్పు కణిక ఆ రోజు భగభగ మండింది. ఎప్పట్లాగే ముస్లిం సైనికులు ఫుల్లుగా తాగి డబ్బులు ఇవ్వకుండా వసూలు చేసిన శిస్తు మూటలను భుజాలకేసుకుని వెకిలిగా నవ్వుకుంటూ వెళ్తున్నారు. ఇదే సమయంలో వచ్చిన పాపన్న స్నేహితులలో ఒకడు, ధనరాశులు ఎన్ని ఉన్నా కళ్ళు తాగి డబ్బులు ఇవ్వలేని నిరుపేద తురస్క సైనికులు వెళ్లిపోవుటకు సిద్ధమయ్యారా అంటూ వారి వెకిలి చేష్టలకు వెకిలిగానే కౌంటర్ వేశాడు. దాంతో పౌరుషం పొడుచుకొచ్చిన సైనికుడు పాపన్న స్నేహితుల్ని తన్నడానికి కాలెత్తాడు. స్నేహితుడిపై కాలెత్తిన సైనికుడిపై పాపన్న విరుచుకుపడ్డాడు. తన దగ్గర కళ్ళు గీయడానికి ఉపయోగించే గీత కత్తితో కాలెత్తిన సైనికుడు మెడ నరికాడు. ఒక్క క్షణం అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. పాలకుల దృష్టిలో గౌడ అనే చిన్న కులం వాడు తిరుగుబాటు చెయ్యడం, అది సైనికుడి తల నరికి ఏమాత్రం భయపడక పారిపోక అక్కడే కాల యముడిలా నిల్చుని ఉండడం ముస్లిం సైనికులకు నచ్చలేదు. దాంతో సైనికులందరూ పాపన్నపై దాడి చేశారు. వచ్చిన వారిని వచ్చినట్లుగానే ఒక్కొక్కడిని కొట్టాడు. కొట్టడం అంటే 4 దెబ్బలేసి వదిలేయడం కాదు, సచ్చే వరకు కొట్టి యమపూరికి పంపాడు. సైనికులందరూ చచ్చారు. మిగిలిన గుర్రాలను, వసూలు చేసిన ధనరాశులు మాత్రమే మిగిలాయి. పేదవాడి కడుపు కొట్టి వసూలు చేసిన డబ్బులు ఆ పేదవాడికే చెందాలని ఆ డబ్బును గుర్రాలను తీసుకుని తన స్నేహితులతో కలిసి ఇంటికి వెళ్ళాడు. ఈ సంపదంతటిని పేద ప్రజలకు పంచాడు. వారి కళ్ళల్లో ఆనందం చూసి పాపన్నకి ఇది కదా నేను చెయ్యాల్సిన పని, ఇంతకాలం అమ్మ చెప్పిన పని నచ్చకపోయినా చేశాను, కానీ ఈ రోజు మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంది. పేద ప్రజలకు దూరమైన స్వేచ్ఛ హక్కులను నా పోరాటంతో అందించాలనుకుంటూ అప్పటి నుండి తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకుని వెళ్లే దారిలో పాపన్న అతని స్నేహితులతో కలిసి తిరుగుబాట్లు ప్రారంభించాడు. ఈ తిరుగుబాట్లలో ఆయుధాలు, గుర్రాలు, డబ్బులు సమకూర్చుకున్నాడు. యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. పేదవారికి డబ్బులు సహాయం చేయడంతో జనగాం ప్రదేశంలో పాపన్న పేరు మారు మ్రోగిపోయింది. గ్రామాల్లో యువకులు పాపన్న వద్ద సైనికులుగా చేరారు. వీరి సంఖ్య క్రమంగా పెరుగుతూ 3000 వరకు వెళ్ళింది. ఒకవైపు తెలంగాణలో ముస్లింల ఆధిపత్యం, తాబేదారులు, జామీనుదారులు, జాగీర్దారులు, దొరలు, భూస్వాములు చేసే దురాఘాతాలు పెరుగుతున్నాయి. మరోవైపు పాపన్న సైన్యం కూడా అంతకంతకు పెరుగుతూ 12,000కు చేరుకుంది. ఎటువంటి నాయకత్వ వారసత్వం లేని పాపన్నకు ఇంత పెద్ద సైన్యం తయారైందంటే పాపన్న అప్పటి యువతను ఎంతగా ప్రభావితం చేశాడో అర్థం చేసుకోవచ్చు. గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి ఆ సైన్యం ద్వారా మొఘలు సైన్యంపై దాడి చేసి విజయం సాధించి తన సొంత ఊరు కిలాషాపూర్ని రాజధానిగా చేసుకుని 1675లో సర్వాయిపేటలో తన రాజ్యాన్ని స్థాపించాడు. ఒకవైపు ఛత్రపతి శివాజీ మహారాజు మహారాష్ట్రలో ముస్లింల పాలన అంతానికి పోరాడుతుంటే, మరోవైపు మన తెలుగు గడ్డపై ముస్లింల దురహంకార పాలనని తరిమి కొడుతూ పాపన్న తనదైన శైలిలో ముస్లిం రాజులకు చుక్కలు చూపించాడు. పాపన్న వరుసగా విజయాలు సాధిస్తూ విజయ దుర్గాలు నిర్మించాడు. తాటికొండ, వేముల కొండలను తన స్వాధీనంలోకి తెచ్చుకుని దుర్గాలను నిర్మించాడు. సామాన్య వ్యక్తి సర్వాయిపేట కోటతో మొదలుపెట్టి దాదాపు 20 కోటలను స్వాధీనపరుచుకున్నాడంటే అతని జైత్రయాత్ర ఏ రేంజ్లో సాగిందో అర్థం చేసుకోవచ్చు. పాపన్న ఆలోచనలకు, ఎత్తులకు భూస్వాములు, మొఘలాయి తొత్తులైన నిజాములు బెంబేలెత్తిపోయేవారు. తెలంగాణలో మొఘలాయి విస్తరణను తొలిసారిగా అడ్డుకున్నది సర్వాయి పాపన్న గౌడే. అతని సామ్రాజ్యం తాటికొండ, కొలనుపాక, చేర్యాల నుండి కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్, హుజూరాబాద్ వరకు విస్తరించింది. ముస్లింలపై వరుసగా విజయాలు సాధిస్తూ వారికి సుఖం లేకుండా చేసిన పాపన్న ముస్లిం మతానికి చెందిన ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. భువనగిరి కోటను రాజధానిగా చేసుకుని 30 సంవత్సరాలు పరిపాలించిన పాపన్న ఛాయలు ఇప్పటికీ తెలంగాణ గాలుల్లో, జానపద గేయాల్లో వినిపిస్తూనే ఉన్నాయి. ఎన్నో అవమానాలు, దోపిడీలకు గురైన ఒక సాధారణ వ్యక్తి పరిపాలన చేస్తే ఎలా ఉంటుందో చేసి చూపించాడు. తన రాజ్యంలో ప్రజలపై పన్నుల భారం ఉండేది కాదు. లెక్కలేనన్ని ప్రజామోదయోగ్యమైన పనులు చేసి పెట్టాడు. సామాజిక న్యాయాన్ని ఆ సమయంలోనే అందించిన బహుజన నాయకుడు మన పాపన్న. తాటికొండలో చెక్ డ్యాం నిర్మించాడు. ఎల్లమ్మకు పరమభక్తుడైన పాపన్న హుజూరాబాద్లో ఎల్లమ్మ తల్లి గుడి కట్టించాడు. ఆ గుడి ఇప్పటికీ అలాగే ఉంది. బ్రతికి ఉన్నంతకాలం ఔరంగజేబు పాపన్నను ఓడించి చంపాలని తెగ ప్రయత్నించాడు. కాని పాపన్న ఔరంగజేబుకి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. ఔరంగజేబు సైన్యంతో జరిగిన ఒక యుద్ధంలో పాపన్న తన ప్రాణమిత్రుడు చనిపోవడంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. మళ్లీ తన శక్తులను పుంజుకుని ఔరంగజేబుపై యుద్ధానికి వెళ్లాలనుకున్నాడు. కాని అంతలోనే ఔరంగజేబు చనిపోయాడు. అయితే పాపన్న మాత్రం వెనుకడుగు వెయ్యక ఔరంగజేబు వారసుల ఆధీనంలో ఉన్న గోల్కొండ కోటపై దండెత్తి విజయాన్ని సాధించి సింహాసనాన్ని అధిష్ఠించాడు. అయితే 1708లో వరంగల్ కోటపై చేసిన దాడిలో కొన్ని దుష్టశక్తుల కారణంగా పాపన్న పట్టుబడ్డాడు. శత్రువు చేతిలో చావడం ఇష్టం లేని పాపన్న తన బాకుతోనే గుండెల్లో పొడుచుకుని వీరమరణం పొందారు. అప్పటి వరకు ముస్లిం రాజులను మూడు చెరువుల నీళ్లు తాగించిన పాపన్న మరణంతో తృప్తి చెందని ముస్లిం రాజులు పాపన్న తలని నరికి కోట ముఖద్వారానికి వేలాడదీశారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లండన్లో ఉన్న కేంబ్రిడ్జి యూనివర్సిటీ పాపన్న మహారాజు చరిత్రపై అధ్యయనం చేయించి పుస్తకాలను ముద్రించింది. సర్దార్ పాపన్న ముఖ చిత్రంతో కేంబ్రిడ్జి యూనివర్సిటీ రెండు పుస్తకాలలో The New Cambridge History of India, The Social History of the Deccan చరిత్రను ముద్రించింది. బ్రిటిష్ ప్రభుత్వం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో సర్దార్ పాపన్న మహారాజ్ శాశ్వత శిలా విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. ఎక్కడైతే అణచివేత మొదలవుతుందో అక్కడ తిరుగుబాటు పురుడు పోసుకుంటుంది. అయితే ఇక్కడ తిరుగుబాటు స్థాయి ఒకటి రెండు పోరాటాలతో ముగిసిపోలేదు. సుమారు 25కు పైగా కోటలను జయించి అణగారిన వర్గాల పాలిట దేవుడుగా నిలిచింది. ఆ దైవమే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఈ వీడియోలో నేనేమైనా విషయాలు చెప్పలేకపోతే దయచేసి నాకు తెలియజేయండి. ఎందుకంటే మహావీరుల గురించి తెలుసుకోవడం అంటే నాకెంతో ఇష్టం. నాలాగే చరిత్రలను ఇష్టపడే మీ మిత్రులుంటే ఈ వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై.